తిరుమలకు సంబంధించి చాలా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి, చాలా ప్రత్యేకమైన రక్షణ ఉంది. బ్రిటిష్ పాలకులు, ఆ తర్వాత వచ్చిన పాలకులు చాలా పకడ్బందీగా పెట్టారని చెప్తారు కదా. ఇప్పటికీ మీరు కూడా ఒక ఇంటర్వ్యూలో అన్నారు, అప్పటి ఆర్కాడ్ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఉత్తర ప్రత్యుత్తరాలు లేదా ప్రశ్న సమాధానాలు ఇవన్నీ చాలా రెఫరెన్సులు ఉన్నాయి అంటారు కదా. ఇవన్నీ ఉండగా కూడా ఈ విధంగా జరుగుతున్నాయా?
అవును, ఇప్పుడు దాన్ని సవాల్ జవాబ్ పట్టి అంటారు. ఆర్కాట్ కలెక్టర్ గారు చేశారు. ప్రతి ఉద్యోగిని కూడా పిలిచి 19వ శతాబ్దంలో జరిగింది, 1848 సంథింగ్. ప్రతి ఉద్యోగిని పిలిచి నీ పేరేంటి, నీ కుటుంబం పేరేంటి, ఎప్పటి నుంచి పనిచేస్తున్నావు, నీకు గుళ్ళో ఉన్న బాధ్యతలు ఏంటి, ఎన్ని గంటలకు వస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వెళ్తున్నావు, నీకు గుళ్ళో నీకు ఇచ్చే వరుంబడి ఎలాంటిది, నీకు జీతం ఇస్తున్నారా లేక కైండ్ ఎమాల్మెంట్స్ లాగిస్తున్నారా, ప్రసాదాలు ఇస్తున్నారా, ఇవన్నీ కూడా ఒక అర్చక, పాచక, పరిచారక సిబ్బంది ఎంతోమంది ఉన్నారు. పూలు కట్టేవాళ్ళు ఉన్నారు, ప్రసాదాలు తయారు చేసేవాళ్ళు ఉన్నారు, ఇల్లు గుడి చిమ్మే వాళ్ళు ఉన్నారు, ముగ్గులు వేసేవాళ్ళు ఉన్నారు, దీపాలు అంటించే వాళ్ళు ఉన్నారు, తర్వాత హుండీ తీసి కట్టడము పెట్టడము చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ఉద్యోగాల గురించి కూడా ఆరా తీసి దాన్ని రికార్డ్ చేసి పెట్టున్నారు. సవాల్ జవాబ్ పట్టి అని పేరు దానికి. తరువాత అముల్నామా అని ఒకటి ఉంది, దేవాలయంలోనే రాస్తారు. అముల్నామా అంటే ప్రతిరోజు ఉదయం సుప్రభాతానికి ఎవరు వచ్చారు, అర్చకులు ఎవరు వచ్చారు, జీయంగారులు ఎవరు వచ్చారు, ఉద్యోగి ఎవరున్నారు, వచ్చి తలుపులు తీశారు, తలుపులు తీసిన తర్వాత ఆ సీక్వెన్స్, ఎవరు తలుపులు తీశారు, ఎవరు లోపలికి వెళ్ళారు, ఏం జరిగింది, తర్వాత సుప్రభాతం తర్వాత తోమాల సేవ జరిగింది, తోమాల సేవ తర్వాత కొలువు జరిగింది, కొలువులో ఇలా జరిగింది, ఏ అధికారులు వచ్చి పాల్గొన్నారు, తర్వాత సహస్రనామార్చన జరిగింది, నైవేద్యం జరిగింది, శాతమరు జరిగింది, ఇలా సీక్వెన్స్, ఎవరెవరు ఏమేం చేశారు, ఎప్పుడు చేశారు, ఎవరు ముందు చేశారు, ఎవరు వెనక్కి చేశారు, ఎవరికి ముందు తీర్థం ఇచ్చారు, ఎవరికి రెండో తీర్థం ఇచ్చారు, ఎవరికి మూడో తీర్థం ఇచ్చారు, ఆచార్య పురుషుల్లో ఈ సీక్వెన్సులు ఇవన్నీ కూడా అముల్నామా అని రాస్తారు. అది కూడా కొన్ని తరాలుగా రాస్తూ ఉన్నాం. ఏదైనా సందేహం ఉన్నప్పుడు అముల్నామాను చూస్తాం.
ఏ రోజుకు ఆ రోజు నమోదు చేయబడాలి.
ఏ బహుమానాలు, మర్యాదలు ఇటువంటివి పర్వదినాల్లో వాటిని గురించి సందేహాలు వచ్చినప్పుడు అవి చూస్తుంటాం.
ఇప్పుడు ఒక విచిత్రమైన విషయం ఏమంటే, ఈ అమలునామాలు, ఈ సవాల్ జవాబు పట్టీలు వీటన్నిటినీ మించి ఇప్పుడు మళ్ళీ ఒక అమలునామా అనేది, ఒక మాన్యువల్ అనేది ఇప్పుడు రాస్తున్నారు. ఇప్పుడు అధికారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ అధికారాన్ని చూపించుకోవడానికి, వాళ్ళ అధికారాన్ని ఒక చట్టపరంగా చేసేయడానికి, గుళ్ళో ఈ అధికారికి ఇలా మర్యాదలు జరగాలి, ఆ అధికారికి అలా మర్యాదలు జరగాలి, వీరికి ఈ బహుమానం ఇవ్వాలి, వారికి ఆ బహుమానం, ఇలాంటివన్నీ చేర్చి కొత్తగా ఒక మాన్యువల్ ఇప్పుడు తయారు చేస్తున్నారు. కానీ ఆ తయారు చేసే అధికారమో అర్హతో లేని వాళ్ళు చేస్తున్నారు.
ఆగమం వారికి ఇవ్వలేదు అది.
నేను దాని గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. ఈ మాన్యువల్ తయారు చేయడానికి ప్రధానార్చకులైనా ఉండాలి, జియ్యంగారులు ఉండాలి, లేకపోతే ఆగమ సలహాదారులు ఉండాలి. ఇటువంటి వారు లేకుండా ఒక చిరుద్యోగి, ఒక నిరుద్యోగి ద్వారా ఒక మాన్యువల్ మీరు డిక్టేట్ చేసి రాయించడము, దాన్ని అఫీషియల్ చేయడం అనేది అక్రమం. ఇది అలా చేయకూడదు, వాళ్ళకి రాసే వాళ్ళకి ఆ అధికారం లేదు, దీన్ని మేము ఒప్పుకోమని చెప్పి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. కానీ జరుగుతూ ఉంది అది. కొత్త బైబిల్ రాస్తున్నారు.
<laughs> ఇటీవల ఉత్తరాదికి చెందిన ఎగ్జిక్యూటివ్ అధికారి బాధ్యతలు తీసుకున్నారు. దాని మీద కూడా కొంత విమర్శలు వచ్చాయి. అంటే భగవంతుని దృష్టిలో అందరూ సమానమే, దాని గురించి నేను అంటలేదు. ఉత్తరాది అధికారి రావడం వల్ల ఏమైనా పూజాధికారుల్లో ఏదైనా తెలియకుండా ఉండే విషయం అట్లా ఏమైనా ఉంటుందా? మీరు
అటువంటిది ఏమీ లేదు. అధికారులకు పూజా కార్యక్రమాలతో ఎటువంటి సంబంధం ఉండదండి.
ఓకే okay
అధికారులకు పూజా కార్యక్రమాలతో ఎటువంటి సంబంధం ఉండదు, భక్తులకు కూడా ఉండదు.
okay okay
అర్చకులు స్వామివారికి ఆరాధన ఆగమశాస్త్రపరంగా చేస్తారు, భక్తులు చూస్తారు, అధికారులు ఉంటారు, అధికారులు మర్యాద తీసుకుంటారు, అంతవరకే.
okay okay.
కానీ వారికి పూజా కార్యక్రమాల్లో ఎటువంటి భాగము ఉండదు. ఈ మధ్య సంకల్పాలు చేయడము అలాంటివి కొన్ని కొన్ని ప్రవేశపెట్టారు వీళ్ళు, కానీ అటువంటి అధికారం ఎవ్వరికీ లేదు. ఏమి చేయడానికి వాళ్ళకి అనుమతి లేదు, ఆస్కారము లేదు. కాబట్టి స్వామివారి భక్తుడే ఉండాలి.
స్వామివారి భక్తుడై ఉండాలి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ప్రెసిడెంట్గా కానీ, వైస్ ప్రెసిడెంట్గా కానీ, ప్రైమ్ మినిస్టర్గా కానీ వీరే రావాలి వారే రావాలని ఎవరైనా చెప్పగలరా?
అవును
వీరెందుకు వచ్చారని అడగగలరా?
అవును అవును
లేదు కదా.
అవును
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికారులకు ఎటువంటి ప్రమేయం లేదు.
అవును.
అవన్నీ ఈ మధ్య ఏర్పడిన అలవాట్లు, ఈ మధ్య ఏర్పడిన కొత్త సాంప్రదాయాలు. దానికి ఆగమ శాస్త్రంతోనూ స్వామివారికి జరిగే ఆరాధన క్రియలతోనూ ఎటువంటి సంబంధం లేదు. ఎవరు వచ్చినా ఉంటారు, పోతారు. కాకపోతే వారికి ఉన్న బాధ్యత స్వామివారి యొక్క ఆస్తులు కాపాడడం, స్వామివారి యొక్క భక్తులకు సౌకర్యాలు కలిగించడం, ఈ రెండే వాళ్ళ బాధ్యతలు. అర్చనాది కార్యక్రమాల్లో వారికి ఎటువంటి బాధ్యత లేదు.
ఓకే. ఆగమశాస్త్ర సలహాదారు కూడా మీరు దేవాలయానికి సంబంధించినంత వరకు. ఒక సలహాదారుగా, నేను ప్రధాన అర్చకుడిగా అడగటం లేదు, ఒక సలహాదారుగా ఉన్న స్థితి నుంచి ఇంకొంచెం మహత్తరమైన స్థితికి ఉద్ధరించబడాలంటే మీరిచ్చే సలహా ఏమైనా ఉందా? మీ మనసులో అనుకున్నది ఇలా ఉంటే బాగుండు, ఇలా జరగాలి అనే మార్పులు ఏమైనా కోరుకుంటున్నారా?
సలహాదారు అనే వ్యక్తి సమాజ మానవుడే, మనిషే.
అవును.
కాకపోతే ఆగమశాస్త్రాన్ని గురించి కొంత పరిజ్ఞానం ఉంటుంది. అతను ఇచ్చే సలహాలన్నీ ఆగమశాస్త్రం
నిబద్ధం అయ్యే ఉంటాయి.
నిర్ణయించింది కాబట్టి శాస్త్రాన్ని గౌరవించాలి. శాస్త్రం ఏం చెప్తుంది? ఇలా చెయ్యాలి, ఇలా చేయకూడదు, చెయ్యకపోతే ఏం జరుగుతుంది, దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి, ఇది ఆగమశాస్త్రం చెప్తుంది. దాని ప్రకారం మనం చేయడం. ఇది ఆగమశాస్త్రం యొక్క లక్ష్యం ఏంటి? లోక కళ్యాణం. భగవంతుడు తృప్తి చెందితే వచ్చే భక్తులకు మంచి జరుగుతుంది. రాష్ట్రం, దేశం, మానవ లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. స్వామివారికి ఆగ్రహం వస్తే పాలకులు, రాష్ట్రము, దేశము, ప్రపంచం అంతా కూడా ఎన్నో మానవ నిర్మితాలైన ఉత్పాతాలకి, రోగాలు, యుద్ధం, వరదలు ఇలాంటి వాటికి, లేక ప్రకృతి సిద్ధమైన ఉత్పాతాలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, ఉల్కలు, తోకచుక్కలు, ఇటువంటి వాటి వల్ల కానీ నాశనం జరుగుతుంది.
కష్టాలను ఎదుర్కోవాలి.
కాబట్టి పాలకులు కానీ సిబ్బంది కానీ దేశమంతా బాగుండాలి, మనము బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి అనుకుంటే ఆగమశాస్త్రాన్ని గౌరవించి ఆగమశాస్త్రం చెప్పిన పద్ధతిగా నడుచుకుంటారు. లేక నేను మాత్రమే బాగుండాలి అని పాలకులు కానీ సిబ్బంది కానీ అధికారులు కానీ అనుకుంటే ఇటువంటి అపచారాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆగమశాస్త్రాన్ని, ఆగమశాస్త్రంలో చెప్పిన విషయాల్ని మనం గమనించి దాని ప్రకారం మనం నడుచుకుంటే లోక కళ్యాణం జరుగుతుంది, అందరూ బాగుంటారు.
సాధారణ ప్రజలు ప్రతిరోజు మిమ్మల్ని టీటీడీ ఛానల్లో చూస్తూ ఉంటారు. ఉదయాన్నే మీరు తెలుగు, తమిళ భాషల్లో మీరిచ్చే ప్రసంగం చాలా బాగుంటుంది. ఈ బహుభాషా కోవిదత్వం గురించి చెప్తారా సార్ మీరు? మీ తమిళ ఉచ్చారణ కూడా అద్భుతంగా ఉంటుంది. అది అంటే మీకు నిబంధనల్లో అలా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం విధిగా నేర్చుకుని ఉండాలి అట్లా ఏమన్నా ఉందా, లేకపోతే మీ వ్యక్తిగత ఆసక్తి?
అటువంటి నిబంధనలు ఏం లేవు. అది వ్యక్తిగతంగా నాకు ఉన్న అవకాశం నేర్చుకోవడానికి తెలుగు, తమిళం, కన్నడం. మా తల్లిగారు కర్ణాటక నుంచి వచ్చారు కాబట్టి కన్నడం వచ్చు.
మా ఇంట్లో మా పిన్ని గారు, మా భార్య అందరూ తమిళనాడు నుంచి వచ్చారు కాబట్టి తమిళం నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక తమిళ భాష మీద ఒక అభిమానం, అందులో కన్నదాసన్ లాంటి వారు రాసే పాటల మీద, గీతాల మీద, కన్నదాసన్ యొక్క ఆధ్యాత్మిక పుస్తకం భగవద్గీత మీద, ఇలాంటివన్నీ చదివేవాడిని, అనుభవించేవాడిని. కాబట్టి తమిళ నేర్చుకున్నాను. అది ఈ విధంగా ఇప్పుడు స్వామివారి అనుగ్రహం తమిళ భక్తులకి, కన్నడ భక్తులకి, తెలుగు భక్తులకి. ఇకపోతే ఎలాగూ యూనివర్సిటీలో చదివాను కాబట్టి ఆంగ్ల భాష మీద మంచి పట్టుంది. అది ఇతర రాష్ట్రాల భక్తులకి ఇక్కడ స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలు, ఆరాధనలు, విశేషాలు, ఉత్సవాలు, ఆస్థానాలు మొదలైన వాటిని గురించి భక్తులకు తెలియపరచడానికి అది ఇప్పుడు స్వామివారి అనుగ్రహంలో ఉపయోగపడుతుంది.